ఈరోజు వీడియోలో నేను వేసిన బడ్స్ మీకు చూపిస్తాను. అవి ఆన్లైన్లో నేను మీషో నుంచి డెలివర్ చేసుకోవడం జరిగింది. అవి అయితే అన్నీ వచ్చాయి, చాలా చాలా బాగా గ్రో అవుతున్నాయి అన్నమాట. వాటిని ఒకసారి మీకు చూపించాలని అనుకుంటున్నాను, ఎందుకంటే అప్డేట్స్ ఇవ్వాలి కదా మనం ఏం వేసినా సరే. ఇగో చూస్తున్నారా, ఇవి చూస్తున్నారా, ఇవి దుంపలు వేసామన్నమాట. మీషో నుంచి తెప్పించుకున్న దుంపలు ఇవి. లిల్లీ టైప్లోనే ఉన్నాయి కానీ డబల్ లేయర్ అనమాట. వాడైతే రోజ్ ఫ్లవర్ అని పెట్టాడు పేరు, మనకైతే క్లియర్గా తెలుసు కాబట్టి double layer lilies, multi colours ఉన్నాయి. ఆ మల్టీ కలర్స్ దుంపలు నేను తెప్పించడం జరిగింది. అవి వచ్చిన వాటిలో ఒక పెద్ద దుంప అయితే కుళ్ళిపోయింది. తర్వాత దుంపలన్నీ నేను నాటడం జరిగింది. చాలా బాగా గ్రో అవుతున్నాయి. కొంచెం గ్రో అయిన తర్వాత వాటిని సెపరేట్ చేద్దామని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి ఈరోజు నేను తెల్లవారుజామున లేవడం జరిగింది. ముందు రోజు నైట్ నేను చికెన్ ఫ్రై చేశానన్నమాట. మా అమ్మాయి హాస్టల్లో ఉంటుంది, తనకి మొదటిసారి నేను చికెన్ ఫ్రై పంపిస్తున్నాను. ఒక రకంగా చెప్పాలంటే చికెన్ పిచ్చిదని చెప్పుకోవచ్చు. ఇంటికి వచ్చిందంటే చికెన్ చికెన్ అంటూ ఉంటుంది. కానీ నేనేం రెగ్యులర్గా వండను, ఎందుకంటే చికెన్ అనేది హెల్దీ కాదని నాకు తెలుసు నవడేస్. అందుకని ఎప్పుడో 1-2 సార్లు వండుతాను, నెలకి మాత్రమే. ఆ చికెన్ ఫ్రై ఎలా చేశానో మీకు చూపిస్తున్నాను. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని క్లీన్ చేసుకొని 2 చెంచాల కూరకారం, 2 చెంచాల ధనియాల పొడి, 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత మెత్తని ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత 2 రెబ్బల కరివేపాకు, అర డజన్ పచ్చిమిర్చి చిలుకలను వేసుకొని మూత పెట్టుకొని మినిమం హాఫ్ అన్ అవర్ అయినా అలా ఉంచితే చికెన్ టెండర్గా చాలా జ్యూసీగా తయారవుతుంది. నేనైతే ఫ్రై చేయాలని అనుకుంటున్నాను కాబట్టి కొంచెం ఎక్కువసేపే నానబెట్టాలని అనుకుంటున్నాను. మూత పెట్టి నేను దగ్గర దగ్గర అరగంట పైనే ఉంచాను. ఆ తర్వాత లేట్ నైట్ నేను స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 కప్పు ఆయిల్ వేసి మనం కలిపి పెట్టుకున్న చికెన్ని ఆయిల్లో వేయడం జరిగింది. మీడియం హీట్లో మంటను పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ముందుగా అయితే చికెన్లో వచ్చిన వాటర్తోనే చికెన్ బాగా కుక్ అవుతుంది. అలా కుక్ అయిన తర్వాత మనం నిమిషానికి ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. పాత్ర అనేది అడుగు మాడకుండా ఇలా కలుపుతూ ఉండాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చాను. ఇప్పుడు ఉదయం 4:30 గంటలు అయిందనమాట. లేచి ఇప్పుడు తనకి బాక్స్ పెడుతున్నాను. నేనైతే చికెన్ పంపిస్తున్నానని చెప్పలేదు, ఇలా ఫ్రై చేసి పంపిస్తున్నాను. ఈ ఫ్రై పీస్ చికెన్ ఏంటంటే వట్టినే ఇలా తినేయచ్చు అన్నమాట, లైక్ చికెన్ పకోడీలాగా.
మరి మీరు కూడా ఎప్పుడన్నా ఇలా జర్నీస్లో కూడా కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఇది 1 or 2 days చక్కగా నిలవ ఉంటుంది. నేనైతే 1 డేలోనే తినేమన్నాను, ఎందుకంటే ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి ఎలాగో అయిపోతుంది. మీరు ఎప్పుడైనా ఇలాగ చికెన్ ఫ్రై కానీ వేరొక నాన్ వెజ్ ఫ్రైలు కానీ చేసి పెట్టారా? కామెంట్ చేయండి. ఈ అరటి మొక్క ఉంది కదా, మనం అరటి పిలక సెపరేట్ చేసాం కదా, ఇప్పుడైతే స్టేబుల్గానే ఉంది. దీనిని ప్లేస్ మార్చాలని అనుకుంటున్నాను, మార్చాలి, చాలా బరువు ఉంటుంది కాబట్టి ఎవరి సపోర్ట్ అయినా తీసుకుని మార్చుతాను. నెక్స్ట్ వచ్చి ఈరోజు కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. తెల్లవారుజామున లేవడం జరిగింది కదా, అందుకని కొంచెం రెస్ట్ తీసుకోవాలని అనుకుంటే మా బిల్డింగ్లో అయితే అసలు రెస్ట్ తీసుకునే అవకాశం ఉండదు. ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది. ఎక్కువగా ఉడతలు ఉంటాయి. ఉడతలు సౌండ్ ఎంతగా చేస్తాయంటే మనం ఫుల్ హెల్తీగా ఉన్నప్పుడు అవి వినసొంపుగానే ఉంటాయి, కానీ కొంచెం నీరసం వచ్చిందంటే వాటి సౌండ్ మనం వినలేమన్నమాట. అంత హార్బుల్గా ఉంటుంది. మీరే వినండి. చూసారా ఎంత గట్టిగా అరుస్తున్నాయో. ఎంత డిస్టర్బ్ చేసినా ఆ ఒక్క సెకండ్ మాత్రమే ఆగుతాయి, మరలా స్టార్ట్ చేస్తాయి. ఆపోజిట్ బిల్డింగ్ పైన ఒకటి ఉంది, అది చెట్ల మధ్యలో కనిపించదు మీకు చూపించాలన్నా సరే. అది అక్కడ అరవడం, ఇది ఇక్కడ అరుస్తుంది. అలా ఏ మధ్యాహ్నం అయితే అలా డిస్టర్బ్ అయింది, రెస్ట్ తీసుకోవాలనుకోవడం జరగలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా బకెట్స్. ఈ బకెట్లు ఏంటని అనుకుంటున్నారా? మొక్కల కోసం కొన్నవే, కానీ ఇవి మొక్కల కోసం పెట్టినవి కాదు. నేనైతే రెయిన్ వాటర్ సేవ్ చేస్తూ ఉంటాను. రెయిన్ వాటర్ మొక్కలకి చాలా చాలా మంచిదండి. ఇలా మనం సేవ్ చేసుకొని వారానికి ఒకసారి ఒక్కొక్క కప్పుడు మొక్కలకి ఇస్తే సరిపోతుంది. అవి లాస్ అయిన fertilizer అంతా ఈ వర్షం నీళ్ళ ద్వారా అందుతుంది.
అందుకని నేను ఇలా వర్షాలు పడినప్పుడు ఇలా పెడుతూ ఉంటాను. మొన్న తుఫాన్లు కదా, తుఫాన్లకి నేను పెట్టడం జరిగింది. కానీ మాకైతే పెద్దగా తుఫాను ప్రభావం లేదు. చాలా చిరుజల్లులు అంటారు కదా, ఆ టైప్లో మాత్రమే మాకు వర్షం పడింది. దానివల్ల బకెట్స్లో నీళ్ళు అనేది పడలేదు. ఈలోగా మీకు వర్షం కురిస్తే అందులో ఎన్ని నీళ్ళు పడ్డాయో కూడా మీకు యాడ్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఈరోజు మధ్యాహ్నం మంచి రెసిపీ అనమాట. పచ్చినెత్తలు కొనడం జరిగింది. ఈ పచ్చినెత్తల్లో ఒక బామ్మ మా దగ్గరకు వచ్చి మరీ అమ్మ కొనండి అని అడిగిందనమాట. అనుకోకుండా బయటకు వెళ్ళాము. అప్పుడు అడిగితే నేనైతే 50 రూపాయలు మాత్రమే ఇవ్వు, చేయలేను, నేను క్లీన్ చేయడం కష్టం, ఈ మధ్య సరిగ్గా కొనట్లేదు ఫిష్ అంటే ఓన్లీ 50 రూపీస్ అండి. ఆ బామ్మ కోసం మాత్రమే కొన్నాను నేను, చాలా ముసలావిడి. ఇలా మన రెసిపీ రెడీ అయిపోయిందనమాట. పచ్చినెత్తలలో చింతపండు వేయకుండా వండితే చాలా రుచిగా ఉంటుంది, ట్రై చేయండి. ఈ పచ్చినెత్తల కూర ముసలి వారికి వండి పెడితే వాళ్ళు లాస్ అవుతున్న కాల్షియం అనేది చక్కగా గెయిన్ అవుతుంది. ఎముకలకు చాలా చాలా మంచిది. చిన్న పచ్చినెత్తళ్ళు రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యాన్ని కూడా మనకిస్తాయి. నేనైతే చాలా ఎక్కువగా వండుతాను. ఈ మధ్య చేపలు చేయడం తగ్గించేసాను, ఎందుకంటే వాటితోనే ఒక పూటంతా అయిపోతుంది నాకు. నెక్స్ట్ మనం మొక్కల్లోకి వచ్చేసామన్నమాట. ఖచ్చితంగా ఈవినింగ్ అయ్యేటప్పటికి మొక్కల పని ఏదో ఒకటి చేయాలి కదా. నేనైతే మంచి సీడ్స్ వేస్తున్నాను ఈరోజు. పర్పుల్ కలర్ పచ్చిమిర్చి సీడ్స్ అనమాట. ఆ పర్పుల్ కలర్ మిర్చి చూడటానికి పర్పుల్ కలర్లో ఉన్న ఎండిపోయిన తర్వాత మామూలుగా రెడ్ కలర్లోకి మారిపోద్ది ఆ సీడ్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చి చెర్రీ టమాటో సీడ్స్. ఆల్రెడీ మొక్క అయితే ఉంది, ఆ మొక్క చూస్తున్నారు కదా, అది ఇదే. ఇంకా ఫ్లవరింగ్ అయితే రాలేదు. నా దగ్గర 2 చెర్రీ టమాటోస్ ఉన్నాయి, వాటిని కూడా వేస్తున్నాను. ఈ పర్పుల్ పచ్చిమిర్చి చాలా విచిత్రమైనది. విత్తనాలు వేసిన తర్వాత ఖచ్చితంగా 1 మంత్ పడుతుందట జర్మినేషన్కి. చూడాలి మరి నేను ఎంత జాగ్రత్తగా ఈ విత్తనాలని సేవ్ చేస్తానో నాకు తెలీదు. మర్చిపోకుండా వాటరింగ్ అయితే చెయ్యాలి. ఈ పర్పుల్ మిర్చి జర్మినేషన్ అప్పుడు కూడా చిన్న చిన్న మొక్కలు పర్పుల్ కలర్లోనే వస్తాయట, అది కూడా చూడాలి. ఖచ్చితంగా మీకు అప్పుడు అప్డేట్స్ ఇస్తాను. విత్తనాలు వేసినప్పుడు సాయిల్ మాయిశ్చర్గా ఉండాలి, అలాగని వాటరింగ్ ఎక్కువగా చేయకూడదు, లైట్గా స్ప్రింకిల్ చేయాలి. ఇలా నేను పర్పుల్ మిర్చి అలాగే చెర్రీ టమాటో విత్తనాలు కూడా వేయడం జరిగింది. ఆల్రెడీ చెర్రీ టమాటో మొక్క అదిగో చూస్తున్నారు కదా, చిన్నది కూడా ఉంది, 2 పెద్దవి ఉన్నాయి.
పెద్దవి ఎండలో పెట్టడం జరిగింది. చిన్నది ఇంకా ఎదగాలని నేను ఇంకా పెద్ద పాట్లో వేయలేదు. నేనైతే విత్తనాల కోసం చిన్న చిన్న పాట్స్ కానీ, వేస్ట్ డబ్బాలు కానీ, కొబ్బరి చిప్పలు కానీ యూజ్ చేస్తూ ఉంటాను. అవి జర్మినేషన్ అయిన తర్వాత వేరొక టబ్లోకి టర్న్ చేస్తూ ఉంటాను. ఇలా వేసిన తర్వాత ఖచ్చితంగా పైన లైట్గా సాయిల్ అనేది కవర్ చేయాలి. ఇలా విత్తనాలు వేసిన తర్వాత పూర్తిగా ఎండలో పెట్టకుండా నీడలో మాత్రమే పెట్టాలి. ఎండలో పెడితే విత్తనాలు జర్మినేషన్ అనేది సరిగ్గా అవ్వవు, ప్లస్ మొలకలు రాగానే వాడిపోతాయి అన్నమాట. ఒక చెట్టు పెంచాలన్నా సరే స్టార్టింగ్ చాలా జాగ్రత్తగా వాటిని కేర్ చేసుకోవాలి. హాఫ్ ఫీట్ మొక్క ఎదిగే వరకు చాలా కేర్ తీసుకోవాలి. ఇవి ఎలా జర్మినేట్ అయ్యాయో ఖచ్చితంగా అప్డేట్స్లో చూద్దాము. మరి ఈ వీడియో చూసారు కదా, మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ వీడియో మొత్తంలో మీకు ఏ టాపిక్ నచ్చిందో కామెంట్ చేయండి. ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ తెలియచేయండి కామెంట్ ద్వారా. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.